శ్రీరం ఎంబువ శ్రీగిరి యాత్రకు కూరిమిసతితో కూడిన చితిని పల్లెలు పురములు పట్టణం దాటితి అడవులు కొండలు అన్ని దాటితి కంటిని శ్రీగిరి కన్నుల నిండా వింటిని మహిమలు వీనుల నిండా ఆ మహిమలు నేనేమని చెప్పదు ఈ మహిలో పల ఎన్నడు చూడము దారునిలోపల పల ధౌతాచలమది మేరుని కంటెను మిక్కుటమైనది బ్రహ్మ నిర్మల బహిశృంగులు నిర్మల మగు మాణిక్య కూటములు కోటలు కొమ్మలు గోపురంబులు తెరపిలేని బహుదేవ పుణ్య స్థలంబులు పుణ్యవనంబులు వాటమైన పూ దోటలు మిక్కిలి మాటలు నేర్చిన మంచి మృగంబులు కామధేను కల్ప వృక్షములు క్షేమకరంబగు చింతా అమృత గుండంబులు కలిగిన విప్రులు విడువక శంభుని వేడిటి రాజులు సంతతలింగార్చన గల శైవులు శాంతులైన వేదాంతులు సిద్ధులు ఘంటనాదములు విజయ ఘోషయగు శంఖనాదములు వీరశైవులు వీరాంగంబులు సాధు బృందములు కామిత భక్తులు జపములు చేసెడి జంగమోత్తములు తపములు చేసెడి తాపసోత్తములు ప్రమధులు భక్తులు శైవలు గట్టిగ ఇది భూ తీర్థం బాడుచు చుమడి వస్త్రంబులు కట్టితి అనువుగ నుదుట విభూతి ధరిస్తిని పొలుపుగ మెడ రుద్రాక్షలు దాల్చితి గురు కటాక్షమును గోప్యము చేసితి గురు మంత్రంబును జపమును చేసితి అకలంకుడనై ఆశి స్థితిని శివ పంచాక్షరి మనసున నిలిపితి శివతత్వము పరిసి చేసి పంచేంద్రియంబులు పదిలము చేసి పంచముద్రల భాము చేసి బ్రహ్మానాదము వింటిని లోపల నాదము వింటిని విలుగుల కల్లా వెలుగై విలుగెడు ఆ లోపల దీపము కంటిని ఈవల చంద్రుండావల సూర్యుడు కలిగిన స్థావరమైన నిదానము కంటిని కంటికి ఇంపగు పండు వెన్నె విరిసిన షట్ కమలంబులు షట్సలంబులు బ్రహ్మాండము కంటిని అంతట అక్కడ చెంగల్వ కొలనులో ఆడుచున్న రాసను పట్టితి చాలవేయి స్తంభాల మేడలో బాలిక కూడుకు కేళి సలిపితిని మల్లికార్జును ని మదిలో దలచితి ముందర భృంగికి మృక్కి వేడితి నినందికేశ్వరుని నమ్మి భజించితి చండీశ్వరునకు దండము పెట్టితి మళ్లీ మళ్లీ మహిమను పొగడుచు పిళ్లారయ్యకు ప్రియముగ మృక్కితి ద్వారపాలకుల దర్శనమాయను ద్వార మందురత నాల చూచితి నవ్వరు చూడని లింగం చూచితి కేవల సుందర లింగం నిశ్చల లింగం ఆదితేజమూ వైక్య లింగం రాజితమైన విరాజిత లింగం పూజనీయమగు పురాణ లింగం లింగము గనుగుణ సంగతి కంటిని లింగ మందు మదితి జీవన్ముక్తుడనైతిని అంకమందు మందు భ్రమరాంబిక ఉండగ మల్లికార్జునుని కోరి పూజించితి దీపము పెట్టితి దివ్య దేహునకు ధూపము వేసి కప్పుడు భూమి పూలతో పూజిస్తిని కమ్మని నైవేద్యము పెట్టితి సాగిలి మృక్కితి సర్వేశ్వరు జయ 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 దయ తప్పక ధవల శరీర భయము బాపు మీ భక్త నిధాన ఎన్ని జన్మములు ఎత్తన వాడను నిన్ను తలంపక నీచుడైతిని ఎన్నడు ఏ విధమిగని వాడను దుష్టమానసుడ గౌరీ రమణ తామస గుణములు తగులాటంబలు నియమము తప్పిన నీచ వర్తనుడ దరిద్రుడ అత్యాశయుడను అజ్ఞాన పశువును చేయరాని దుష్టేష్టలు చేసితి బాయరాని మీ భక్తుల భాసితి సంసార సంకెళ్లల్లో హింస పెట్టమి కయేలుమి తండ్రి ముల్లోడి గంగను సలలితము గడ ధరిస్తివి గొప్ప చేసి కొలిచిన బంటును తప్పక చంద్రుని తలధరియిస్తివి విన్నుని చేతను కన్ను పూజకుని సన్నుతి కిక్కిన ఆనక శైల కుమారిక కోరిన సగము శరీరము ఇస్తివి మూడు లోకముల వే మూడు మూర్తులకు మూలమునీ వే దాతవు నీవే భ్రాతవు నీవే తల్లి వినివే బ్రహ్మమునీవే సర్వం నన్నీట ముంచుమి పాల పడితును పాలలోచన అను చుప్రణతులు నిరుచుడి చదివిన వారికి కాలువలు త్రవ్వించి గన్నీర్లు వేసి పులుకో శిశివునకు పూజించిన ఫలము గంజి గోవులు తెచ్చి ప్రేమతో సాకి పాలు తీసి అభిషేకము చేసిన్న ఫలము ఆకలితో నున్న అన్నార్తులకు కమ్మనీ భోజనం విచ్చిన్న ఫలము భీతితో నున్నటికడు దీనులకును శరణిచ్చి రక్షించు విశేష ఫలము అంతకన్నా ఫలము ఉండు